పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ మారణకాండను ఆపివేయాలి. పశ్చిమ ఆసియాలో అమెరికన్ సామ్రాజ్యవాద దురాక్రమణ విధానాలపై పోరాడుదాం. ఈరోజు వరంగల్ హెడ్ పోస్ట్ ఆఫీసు సెంటర్లో వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ జరుపుతున్న మారణకాండను నిరసిస్తూ C P I, C P M, C P I M L, New Democracy, M C P I U, C P I M L Liberation, U C I, R S P, Forward Bloc పార్టీలు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై ధర్నా నిర్వహించారు. దేశం గత సంవత్సరం అక్టోబర్ ఏడున దాడులు మొదలుపెట్టి నేటికి సంవత్సరం గడుస్తున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయా పార్టీల రాష్ట్ర కమిటీలు ఇచ్చిన పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలు మరియు ధర్నా నిర్వహించారు. పాలస్తీనా ప్రజలపై దాడులు నిలిపివేయాలని, అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని, ప్రపంచ శాంతి వర్ధిల్లాలని, భారత ప్రభుత్వం అమెరికా, ఇజ్రాయెల్ అనుకూల విధానాలు విడనాడాలంటూ నినాదాలు చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి మేకల రవి, సిపిఎం జిల్లా కార్యదర్శి సిహెచ్ రంగయ్య మాట్లాడుతూ రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా పశ్చిమాసియా ప్రాంతంలో ఉన్న క్రూడ్ ఆయిల్పై ఆధిపత్యం కోసం తమకు అనుకూలంగా యుద్ధం చేస్తున్నాయి అన్నారు. ఇజ్రాయెల్ దేశం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో సృష్టించిన నేటికి గల్ఫ్ ప్రాంతంలో ఉన్న దేశాలపై ప్రత్యక్ష, పరోక్ష దాడులను జరుపుతుందని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నర్రా ప్రతాప్, గన్నారపు రమేష్, ఎలుకంటి రాజేందర్, చుంచు జగదీష్, ఎండి బషీర్, సత్యనారాయణ, ఆరూరి కుమార్, వనస ప్రసాద్, సంగి ఏలేందర్, దుర్గయ్య, ప్రసంగి, చిలివేరు సుస్మిత, హరిబాబు, ఎస్కే పాషా, కంది రవి, ఆయా పార్టీల ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. వర్ధిల్లాలి ప్రపంచ.
ఇది అమానుషం, క్రూరత్వం, మానవత్వం మంట కలిసిన మంట కలుపుతున్న ఇజ్రాయెల్కు అమెరికా సామ్రాజ్యవాదం వంత పాడుతా ఉన్నది. దాన్ని విస్తరించుకోవడానికి కోసం, సామ్రాజ్యవాదం విస్తరించి విస్తరించడం కోసం అమెరికా ఏ దుశ్చర్యలకైనా పాటుపడుతుంది. కాబట్టి దీనంది పసిగట్టి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, యుద్ధోన్మాదం ముగి ముగించాలి. కాబట్టి లెఫ్ట్ పార్టీస్ అన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా దీని మీద పెద్ద ఎత్తు పోరాటం చేసి అమెరికా సామ్రాజ్యం వాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి పాలస్తీనాను రక్షించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకోసమే ఈరోజు వామపక్ష పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇక్కడ పోస్టాఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించినాం.